రాధాకృష్ణుల వివాహం ఎందుకు జరగలేదు రాధమ్మ?
నేస్తమా, నేను ఇంకా కృష్ణయ్య మొదట గోలోకంలో ఉండేవాళ్లం. అక్కడ కృష్ణయ్య పరమభక్తుడు శ్రీధామ ఉండేవాడు.
మీ పెళ్లికి అతనికి సంబంధం ఏంటి రాధమ్మ? అతని గురించి నాకెందుకు?
అయ్యో నేస్తమా, పూర్తిగా విను. గోలోకంలో అందరూ రాధాకృష్ణ అని నామజపం చేసేవారు. కానీ శ్రీధామాకు కృష్ణుడి పేరుకు ముందు నా పేరు ఉండడం నచ్చలేదు. నన్ను మోసగత్తే అని అందరినీ నమ్మించాడు.
అయ్యో, కృష్ణయ్య పరమ భక్తుడు అయ్యుండి అతను ఎందుకు అలా చేశాడు?
కృష్ణయ్యతో నేను ఉంటే కృష్ణుడు తనను పట్టించుకోవడం మానేస్తాడేమో అనుకుని భ్రమపడి నాకు శాపం ఇచ్చాడు. కృష్ణుణ్ణి పూర్తిగా మరిచిపోయి ఒక వంద సంవత్సరాలు దూరంగా ఉండాలని, భూలోకంలో జన్మించాలని నాకు శాపం ఇచ్చాడు.
ఓహో, అందుకే కృష్ణయ్య భూమిపై కృష్ణావతారం ఎత్తాడన్నమాట. కానీ మీరు మళ్ళీ ప్రేమించుకున్నా?